నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మనము రొమ్ము క్యాన్సర్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన ఒక ఆవిడ జాతకం తీసుకొని పరిశీలిద్దాము. రొమ్ము క్యాన్సర్ ఎందుకు వచ్చింది, వచ్చే అవకాశం ఏ విధంగా ఉంటుందని చూద్దాము. ఈవిడ జన్మ లగ్నము మకర లగ్నమైంది. మకర లగ్నంలో మహాపాపైన కుజుడు కూర్చొని ఉచ్చపొంది ఉన్నాడు. అంటే చాలా బలంగా ఉన్నాడు అన్నమాట. శత్రువు చాలా బలంగా ఉన్నాడు. ఎవరితో కలిసి ఉన్నాడు? నైసర్గిక పాపైన రాహుతో కలిసి వీరిద్దరూ కలిసి ఎదురుగా ఉన్న కర్కటక రాశిని చూస్తున్నారు. కర్కాటక రాశిలో ఉన్న కేతు కూడా ఉండటం వల్ల అది కూడా చెడిపోయింది అనమాట కర్కాటక రాశి. దాంతోపాటు ఇంకో రెండో పాయింట్ మీరు గమనించండి. లగ్నాధిపతి శని చంద్రుడితో కలిసి ఉన్నాడు. ఎప్పుడైతే శని చంద్రుడితో కలుస్తాడో అప్పుడు విషయోగం అనేది ఫామ్ అవుతుంది అనమాట. విషయోగం అంటే మన శరీరానికి మంచిది కాదు ఆరోగ్యపరంగా అని అర్థమవుతుంది. అలానే వృషభ రాశిలో ఉన్న శని ఎదురుగా ఉన్న గురువుని చూస్తున్నాడు. గురువు అంటే ఎవరు? నేను అంతకుముందు అనేక మార్లు ప్రస్తావించినట్టుగా నా వీడియోస్లో గురువు అంటే జీవకారకుడు, అంటే మనకి లైఫ్ అనమాట. లైఫ్ ఇచ్చేవాడు గురువు, లైఫ్ అనమాట. ఆ గురువుని శని చూడటం వల్ల గురువు తీవ్రంగా బాధింపబడుతున్నాడు అనమాట శని చేత. అలానే విషయోగం ఫామ్ అయిన శని తన మూడో దృష్టితో కర్కాటక రాశి చూడటం వల్ల పాడైపోయింది అనమాట. నాలుగో పాయింట్ ఏమంటే కాలపురుష కుండలి ప్రకారము కర్కాటక రాశి మన శరీర భాగంలోని చెస్ట్ భాగాన్ని సూచిస్తుంది. అందుకనే ఈవిడికి రొమ్ము క్యాన్సర్ వచ్చిందనమాట. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.